చెన్నై బెంగళూరు కోస్టల్ కారిడార్ నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోయిన ప్రతి రైతుకు న్యాయం చేస్తామని తహసీల్దార్ కటారి జయ జయరావు తెలిపారు. తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీలో తహసీల్దార్ ఆధ్వర్యంలో రైతులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా ఆధ్వర్యంలో ఇటీవలే రైతులతో ముఖాముఖి సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, లబ్ధిదారుల జాబితా కూడా ప్రకటించడం జరుగుతుందన్నారు. అందులో సమస్యలు అర్జీ రూపేణా సబ్ కలెక్టర్ ఇవ్వాలని తెలిపారన్నారు. ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు సెంట్లు భూమికి గాను నూట యాభై ఒక్క అభ్యంతరాలు వచ్చాయన్నారు. వీటిపై రైతులతో చర్చించడం జరిగిందని, త్వరలో భూ నిర్వాసితులకు న్యాయం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల సర్వేయర్ గోపిరెడ్డి, ఆసై మధులత, రెవెన్యూ సిబ్బంది, గ్రామ రైతులు పాల్గొన్నారు.
సుమారుగా రెండు వందల యాభై ఎకరాలకి అబ్జెక్షన్స్ వస్తున్నాయని చెప్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థం కాని ఏంటంటే మీరు ఊరినే మనం మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు. సార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే బాగా ఇప్పుడు దీంట్లో నూట ఇరవై నాలుగు ఎకరాలు ఎటువంటి అబ్జెక్షన్ లేదా మీకు రేపు నుంచి డబ్బులు ఇచ్చేస్తాం అంటున్నారు. పోతే రెండు వందల యాభై ఎకరాలు ఇది ప్లస్ వంద ఎకరాలు మామూలుగా ఆపేసింది, మొత్తం ఇంకా మూడు వందల యాభై ఎకరాలు సుమారుగా ఇది మామూలుగా పెండింగ్లో ఉన్నట్టే లెక్క, అంతేనా కదా? ఏ సార్? అదే కదా సార్, ఇప్పుడు మాకు నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాలు అంతే కదా సార్.
పెండింగ్ పెండింగ్ కాదు. ఇప్పుడు నాలుగు వందల యాభై ఏడు పాయింట్ ఇరవై రెండు మొత్తము, అందులో నలభై తొమ్మిది ఎకరాలు వచ్చి ఐదు ఎక ఐదు ఎకరాలు పైబడి ఉన్న రైతులు ఉన్నాయి.
ఇప్పుడు
అవి తీశారు వాళ్ళు వెరిఫికేషన్లో. వాటికి అభ్యంతరాలు పోయి ఉన్నాయి. ఇప్పుడు
సార్ వచ్చి మీరు అందరూ వచ్చి చెప్తే గందరగోళం అనేది నేను అందుకని వాళ్ళందరూ కూడా ఆపి మీకు మీకు ఒక నా తరపున చెప్తున్నాను, వాళ్ళందరి తరపున నేను చెప్తున్నాను మీకు. వాళ్ళు చెప్పేది ఏంటంటే సార్, ఇప్పుడు ఈ రెండు వందల యాభై ఎకరాలు ఇప్పుడు ఆపేశారు, బాగానే ఉంది. ఆపే అంటే మీకు ప్రస్తుతానికి ఇప్పుడు పెండింగ్లో ఉంది ఎవరెవరు అని చెప్పని, ఇప్పుడు దాని యొక్క క్లారిటీ లేకుండా ఇప్పుడు ఈ యొక్క నూట ఇరవై నాలుగు ఎకరాలకి అమౌంట్ ఇచ్చేస్తారు,
అంటే ధికరంగా ఏం అభ్యంతరం లేని వాటికి పేమెంట్ స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తారు.
ఉండు ఒక్క నిమిషం సార్ మాట్లాడు.
మీ అబ్జెక్షన్స్ చూసాము. ఇది మీకు ఫస్ట్ టైము ఇక్కడ గ్రామ సభ కండక్ట్ చేసినప్పుడు ప్రచురించిన లిస్ట్లో ఆరో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ లోపల వచ్చిన అబ్జెక్షన్స్, ఫిర్యాదులు. మిగతావి అన్అబ్జెక్షన్ ఏవైతే అబ్జెక్షన్స్ రాలేదనుకున్నామో ఆ లిస్ట్ ఇది. ఆ లిస్ట్లో ఉండే వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారా అని మీరు ప్రశ్న అడుగుతున్నారు. దాని గురించి ప్రాబ్లం కాదు, కానీ దాంట్లో కూడా అబ్జెక్షన్స్ ఏదైనా వస్తే ఇప్పుడు తీసుకోవాల్సిందే. మీరు ఇచ్చే ఇప్పుడు మీరు ఏదైతే అన్అబ్జెక్షన్ ఇచ్చారో దాంట్లో ఆ నూట ఇరవై నాలుగులో కూడా ఇప్పుడు మీరు గ్రామ కంఠం ఎగ్జామ్స్ ఇవ్వమని అంటే.
నూట ఇరవై నాలుగులో
ఎందుకు అభ్యంతరాలు వచ్చాయి అనేది మాకు అయితే తెలియదు. అక్కడ ఉన్నాయి ఎక్కువగా అసైన్మెంట్లు ఉన్నాయి మాకు, పట్టాలు వేరే వాళ్ళు పేర్లు రాయించుకున్నారని ఎక్కువగా అర్జీలు వచ్చాయని తెలిసింది మాకు. తర్వాత కొన్ని మేము భూమి మీద ఉంటే వేరే వాళ్ళు పేర్లు రాయించేసుకున్నారు అని అట్లా నూట యాభై ఒక్క అర్జీలు రావడం జరిగింది. మనకు యాక్చువల్గా మూడు వందల అరవై ఏడు పాయింట్ తొంభై నాలుగు ఎకరాలు నష్టపరిహారాన్ని మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది గవర్నమెంటు. ఈ జాబితాని మనం ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రచురించాం. ఆ ప్రచురణలో భాగంగా మనకు అభ్యంతరాలు వచ్చాయి. ఆ అభ్యంతరాలు రెండు వందల నలభై మూడు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లకు అభ్యంతరాలు వచ్చాయి. అభ్యంతరాలు వచ్చినట్టు అన్నీ మరలా పరిశీలిస్తారు. మేమైతే టచ్ చేయడంలా, కలెక్టర్ గారే తిరుపతి నుంచి పంపించారు సపరేట్ టీము. ఈ డివిజన్కి ముగ్గురిని పంపించారు, తూర్పు కనుపూర్కి ఒకరిని, ఇక్కడికి ఒకరిని. అదేవిధంగా వాకాడు తహసీల్దార్ని, వాళ్ళ ఆర్ఐని, వాళ్ళ టీముని వేశారు.